హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? ఈరోజు మా వెడ్డింగ్ యానివర్సరీ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను.
బిజినెస్లో కూడా దీవెన ఆశీర్వాదం కృపను మీరు దయచేయమని, ఇంకా అనేక అద్భుతాలు చేసిన సాక్షిగా బిడ్డను బలపరిచి నడిపించమని దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ప్రభా, కానుకలు దీవించి ఆశీర్వదించి బ్రతికించండి, సమృద్ధిగా బిడ్డల అవసరాలన్నీ తీర్చండి నాయన. ఇంకా అనేక మందికి మోడల్గా ఆశీర్వాదం.
ఫ్రెండ్స్, మేమైతే ఇంకా పాస్టర్ ఆంటీ దగ్గరికి వెళ్ళి ప్రేయర్ చేయించుకొని, స్వీట్ తీసుకొని వెళ్ళి ప్రేయర్ చేయించుకొని ఇంకా మేమైతే బయటికి వెళ్తున్నాం. ఇక్కడ షాపింగ్కి వెళ్తున్నామండి. మా హస్బెండ్కి టైం లేక ముందు తీసుకోలేదన్నమాట, ముందు డే. ఇంకా అందుకోసము ఇంకా వద్దు వద్దు అని అంటా ఉన్నారనమాట. ఇంకా నా ఫోర్స్తోని ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళినాం అనమాట. ఇంకా టైం ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఏమో అవుతుందనమాట. ఒక బట్టలు తెచ్చుకుందామని చెప్పి షాపింగ్కి అయితే వెళ్ళినాము. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారనమాట. ఫ్రెండ్స్, చాలామంది కమ్యూనిటీలో పోస్ట్ చేశాను. ఇంకా చాలామంది వాట్సాప్లో కానీ, ఇన్స్టాలో కానీ, యూట్యూబ్లో కానీ చాలామంది విష్ చేశారండి. వాళ్ళందరికీ thank you so much. మళ్ళీ heartly thank you so much. చాలామంది విష్ చేసి బ్లెస్ చేశారు. వాళ్ళందరికీ మరొకసారి thank you. ఇంకా మేమైతే ఒక చోటుకి వెళ్తే నచ్చవు కదండి, ఇంకా రెండు మూడు చోట్లకి వెళ్ళి చూసినాం అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడికి వెళ్ళినాము. మా హస్బెండ్కి అయితే తొందరగా సెలెక్షన్ అయితే చేసుకోరు. నేను వాయిస్ ఇస్తూ ఉంటే కంపల్సరీ ట్రైన్ వస్తుందండి. నాకైతే చిరాకు వస్తుంది, ఏం చేస్తాం ఇంకా అది. ఇంకా తొందరగా సెలెక్షన్ అవ్వదనమాట మా హస్బెండ్ అయితే. ఇంకా చూసి తీసుకుంటూ ఉంటారనమాట. ఒక్కొక్కరి సెలెక్షన్ ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. ఇంకా రెండు షాప్స్ చూసి తర్వాత ఇంకో మాల్కి వెళ్ళి తీసుకున్నాం అనమాట మేము. చూస్తూ ఉండండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇక్కడ కేపీహెచ్బీ దగ్గరలో ఇది జూడియో అని ఉంటుందండి. అక్కడికి వెళ్ళినాము. మాకు అక్కడి కలెక్షన్సే మంచిగా నచ్చుతాయి. మా హస్బెండ్కి కూడా మంచిగా సెట్ అవుతాయి కూడా. ఇంకా షాపింగ్ చేసుకొని వచ్చేసినాం అనమాట మొత్తానికి. ఇంకా ఇది ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత పి సేమియా ఇది చేశాను అనమాట. సగ్గుబియ్యం సేమియా అయితే చేశాను. కొంచెం ఒక దాంట్లోకి ఎత్తి పెట్టేసి ఇంకా నేను ఇది మా తోటికోడలు వాళ్ళకి, మా అత్తమ్మ వాళ్ళకి వేసి పెట్టుంచాను. తర్వాత పిల్లలకైతే ఇక్కడ స్నాక్స్ స్నాక్స్ ఏం లేవు అన్నమాట. అంటే ఇట్లా బిస్కెట్స్ అట్లా ఫ్రూట్స్ అట్లాంటివి ఏం లేవు. ఇంకా పిల్లలకి నేను దోశల పిండి ఉంటే దోశ వేసిద్దామని దోశ వేసి ఇంకా సేమియా ఇచ్చేయచ్చులే అని చెప్పి.
నీకు ఒక గిఫ్ట్ ఇవ్వవా? మేమిద్దరం మీ మ్యారేజ్ డే కదా.
ఎందుకు నాన్న, మీరే నా గిఫ్ట్.
ఆహా, ఇంకొకటి మా తరపున మాకు గు- మీకు గుర్తుగా మేము ఉన్నామని. మిటు రారా.
డిమార్ట్కే నీకోసం తెచ్చిన.
ఓయమ్మో, ఎందుకు నాన్న,
ఇంకా డాడీ కూడా తీసుకొని రావాలా నేను.
ఎందుకురా, మీరే మా గిఫ్ట్ రా నాయనా. కాదు నాన్న, డీమార్ట్కి పోయినాం, దారిలో అటు ఇటు వెహికల్స్ వస్తాయి, ఎంత భయం అవుతుంది, ఎందుకు తెచ్చినావు నాన్న?
అన్నీ అన్నీ పర్ఫెక్ట్ చేసుకొని నీకోసం తెచ్చిన, యానివర్సరీ కదా.
ఎందుకు నాన్న?
నువ్వు నా మమ్మీ మమ్మీ నేను ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలి కదా నీకు, ఎప్పుడు నువ్వే నాకు ఇస్తావు.
నువ్వే నా గిఫ్ట్ నాన్న. కాదు, అక్కడ దా
నాతో పాటు నేను ఇంకో గిఫ్ట్ ఇచ్చిన.
దారిలో అంత దూరం ఎట్లెళ్ళి రాని?
మేమా లెఫ్ట్ సైడ్ నుండి వెళ్ళినా మంచిగా ఫుట్పాత్లో నుండి వెళ్ళినాం.
ఎక్కడివి నీకు డబ్బులు?
నా కిడ్డీ బ్యాంక్లోకి తీసుకున్నా.
Thank you కానీ నాన్న, అట్లా నాకు చెప్పకుండా వెళ్ళకు నాన్న నువ్వు.
సర్ప్రైజ్గా ఉంటుందని చెప్పకుండా వెళ్ళిండు. నాకు తెలుసు వాడు డీమార్ట్కి వెళ్ళిండని. సర్ప్రైజ్ సర్ప్రైజ్గా ఉంటుందని నేనే చెప్పలేదు మీకు. ఇంకో పది రూపాయలు, మిగిలిన పది రూపాయలు నాకు ఇచ్చింది.
అమ్మో, నా పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారమ్మా.
ఇంకా డాడీ గుడి అలా.
చాలు నాన్న, ఇది డాడీ దీంట్లో స్వీట్ వేసిస్తలే నేను. ఇదే అండి ఈ బౌల్ తీసుకొని వచ్చిండు మా బాబు అయితే. అసలు ఫస్ట్ టైము అసలు మా బాబు అట్లా తీసుకొని రాగానే నా కళ్ళకైతే నీళ్ళు వచ్చేసినాయి. ఎందుకంటే చిన్న గిఫ్ట్ అయినా సరే వాళ్ళకి ఆలోచన రావడము, పేరెంట్స్ పైన రెస్పెక్ట్ ఉండడము, ప్రేమ, అది చాలా ఎమోషన్ ఫీలింగ్ కదా. ఇంకా చాలా ఎమోషనల్గా అనిపించింది నాకు. కానీ ఒక్కడ అట్లా వెళ్ళొద్దని బాగా గట్టిగానే చెప్పిన అనమాట. ఇంక ఇక్కడైతే మేము ఈవినింగ్ బయటికి వెళ్తున్నాము. మీకు తెలుసు కదండి, మేము మా యానివర్సరీ టైంలో కానీ లేదంటే నా బర్త్డేకి కానీ మా హస్బెండ్ బర్త్డేకి కానీ ఇట్లా బయటికి వెళ్తాం అనమాట డిన్నర్కి అయితే. పిల్లల బర్త్డేస్ అయితే మేము చర్చ్లో చేస్తాం కదా. ఇంకా అందుకోసం ఇక్కడ చూసిరా ఈ రెస్టారెంట్కి అయితే వెళ్ళినాం అనమాట మేము. శామ్ జాన్స్ పిజ్జా ఆ రెస్టారెంట్కి అయితే వెళ్ళినాము. అక్కడ ఇంకా కూడా ఉన్నాయి, మేమైతే అక్కడికి వెళ్ళినాం అనమాట. కేపీహెచ్బీ దగ్గరలోనే ఉంటుంది ఇది శామ్ జాన్స్ పిజ్జా రెస్టారెంట్ అనేది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే వంద వెరైటీస్ ఉంటాయంటండి. మనం ఎంతసేపు అన్నా కూర్చొని తినచ్చు. పిల్లలకు ఆడుకోవడానికి కూడా ఉన్నాయన్నమాట. చాలా మంచిగా అనిపించింది పిల్లలకి ఈ విధంగా ఆడుకోవడానికి. మళ్ళీ మనకి చాలా రెస్టారెంట్ అంతా ఫుల్గా వీడియో తీశాను, చాలా బాగుంది. ఏమేమి ఫుడ్ వెరైటీస్ ఉన్నాయో కూడా నేను షూట్ చేశాను, పూర్తిగా చూడండి వ్లాగ్ అయితే.
వంద వెరైటీస్ ఏం తింటాం లేండి, కానీ ఏమో ఒక్కొక్క ముద్ద వేసుకొని తిందాము, చూద్దాము ఒకసారి ఈ వెరైటీ కూడా అనుకొని వెళ్ళినాం అనమాట. ప్రతిసారి ఒకే రెస్టారెంట్కి ఎందుకు అని చెప్పి వెళ్ళినాము. చూడండి ఒక వెరైటీగా ఉంది రెస్టారెంట్ అంతే. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా డిజైన్ చేసుకుంటారు కదా. ఇక ఏడ కూర్చుందామని చూసుకుంటూ ఇంకా ఒక దగ్గర అయితే సెటిల్ అయిపోయినాం అనమాట. ఇంకా ఫుడ్ కూడా చాలా బాగుంది. బట్ నాకు మాకైతే మా ఆయనకు కానీ నాకు కానీ స్పైసీ అంటే ఇష్టం కాబట్టి ఆ స్పైసీ అనేది లేదనమాట, చప్ప చప్పగా ఉంది, అది మాత్రం నచ్చలేదు. ఇంకా ఫస్ట్ అయితే చూడండి fish fry, leg piece, chicken leg piece fry, ఇంకా ప్రాన్స్ ఫ్రై ఇట్లా పెట్టిరనమాట. ఇంకా ఇదేంటి తందూరి చికెన్ ఫ్రై అనుకుంటా ఇంకోటి, ఆ స్టార్టర్స్ అయితే పెట్టిర్రు. ఇంకా మా బాబు అయితే రెండు ముక్కలు తినేసి ఇక నాకొద్దని చెప్పి లేచి వెళ్ళి ఇంకా అక్కడ బాగా వచ్చేటప్పుడు చూసిండు కదా ఆడుకుందామని చెప్పి వెళ్ళిండు అనమాట. నాకు ఫుడ్ వద్దు ఏమొద్దు నేను వెళ్ళి ఆడుకుంటా అని చెప్పి. ఇంకా పిల్లలు అంతే కదండి, ఇంకా అట్లా మేమైతే తింటా ఉన్నాం. సూప్, చికెన్ సూప్ కూడా ఇచ్చారండి. ఇంకా కొత్తిమీర పచ్చడి ఇట్లా వెరైటీస్ అయితే బాగానే ఉన్నాయి, చాలా బాగా. Prawns fry and chicken leg piece fry, ఇంకా ఫిష్ ఫ్రై అయితే నాకు భలే నచ్చిందండి, నెంబర్ వన్ అని చెప్పొచ్చు, చాలా బాగుంది. దీని రేటు కూడా చెప్తా మీకు నేను ఈ వీడియోలోనే. ఈ ఇలా సూప్ కూడా చాలా బాగుందన్నమాట. చూడండి ప్రాన్స్ ఫ్రై కూడా మనకు ఎంత కావాలంటే అంత తినొచ్చు, సమ్ అమౌంట్ అని ఉంటుందంట. కానీ మనకేమైనా మిగిలితే పార్సల్ కట్టుకొని ఇంటికి తీసుకుపోదాము, వంద వెరైటీలు కదా మనం తిన్న దాంట్లో అని అన్నట్టయితే లేదు. నవ్వుకోకండి ఈ మాట చెప్పినందుకైతే. మన ఆడవాళ్ళకైతే అట్లాంటి అలవాటు ఉంటుంది కదా, నేను కూడా అదే అనుకున్నా. స్వీట్ కార్న్ ఫ్రై చేసిరండి, అది చాలా బాగుంది. ఇంకా పిజ్జా, పిజ్జా స్పెషల్, ఆ హోటల్ రెస్టారెంట్ పేరే పిజ్జా కదా, Sam John's P John's pizza restaurant కదా. పిజ్జా కూడా ఇచ్చిర్రు, బాగుందన్నమాట. తర్వాత చికెన్ పిజ్జా కూడా ఇచ్చిర్రు, అది కూడా బాగుంది. ఇంకా మా బాబు అయితే ఇంకా తొందర తొందర పెడుతుండనమాట, నేను వెళ్తా అక్కడికి, నేను వెళ్ళి ఆడుకుంటా అని చెప్పి. ఇది బ్రెడ్ ఫ్రై, బ్రెడ్తో ఏదో సమ్ ఫ్రై అండి ఇదైతే. ఇది క్యారెట్ ఫ్రై, తర్వాత పాస్తా సలాడ్ అది. ఇంకా స్వీట్ కార్న్ది ఏదో చేశారండి చాట్. ఇంకా ఇట్లా ఆనియన్స్, లెమన్, ఇంకా కుకుంబర్, బీట్రూట్, ఫ్రూట్స్, ఇంకా దద్దోజనము ఇట్లాంటివి చాలానే ఉన్నాయండి. కొన్ని నేమ్స్ అయితే నాకైతే తెలియదు దాంట్లో, కానీ అప్పటికప్పుడు మటన్ కబాబ్స్ ఇట్లాంటివి ఫ్రై చేసి ఇస్తుర్రు. బ్యాచిలర్ ఆమ్లెట్ ఇట్లాంటివి, పాపడ్స్, పన్నీర్ డ్రై ఫ్రై, ఇంకా ఇవి ఆలుతో ఇది చేస్తారు, ఫ్రెంచ్ ఫ్రైస్ అంటారు కదా ఇవి. ఇంక ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను అన్నీ షూట్ చేశాను. తర్వాత ఇది డబల్ కా మీఠా చాలా బాగుంది. నేనైతే తినలే. క్యారెట్ స్వీటు, ఇది సగ్గుబియ్యం సేమియా పాయసం, గులాబ్ జాము. నేనైతే తినలేకపోయినానండి అసలు. అవన్నీ ప్రతి ఒక్కటి నేనైతే టేస్ట్ చేయలేదు, ఏదో కొద్ది కొద్దిగా వేసుకున్నాను అంతే. కొన్నిటి స్పెషల్స్ వరకే, కొన్ని రెసిపీసే. ఇది మలాయ్ చికెన్, అది ఫిష్ కర్రీ, తర్వాత మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే స్పైసీ అనేది నాకు కావాలండి, అది లేదు. అదొక్క విషయంలో డిసప్పాయింట్ అయినా. వెజిటేబుల్ రైస్, ఇంకా ఇది ఏదో చికెన్ కర్రీ టమాటో వేసి కడాయి చికెన్ అనుకుంటా. ఇదైతే egg fried rice without spicyless అది. ఇది కరివేపాకు రైస్, జీరా రైస్ టైపు ఇట్లా ఉన్నాయండి. ఇంకా ఇది ఏదో కర్రీ, ఆ పేరు నాకు తెలియదండి. ఇది వెజిటేబుల్ రైస్, అదే వెజిటేబుల్ పులావ్ అంటారు కదా అది. పన్నీర్ కర్రీ వేడి వేడిగా పొగలు వెళ్తుంది చూడండి. ఇది పన్నీర్ ఫ్రై, ఇది పన్నీర్ చిల్లీ ఫ్రై. తర్వాత నూడిల్స్, తర్వాత ఇది కోఫ్తా కర్రీ అండి. ప అదేంటి సోయా చికెన్స్ ఉంటాయి కదా, మీల్ మేకర్ కోఫ్తా కర్రీ. ఇట్లా ఎన్నో వెరైటీస్ ఉన్నాయన్నమాట. మీకు కూడా నోరు ఊరిపోతుందా? దీని కాస్ట్ ఎంత ఇది చూడండి. ఇవి చికెన్ మటన్ కబాబ్స్, మటన్ మటనే కానీ కబాబ్సే అంటారా మరి దీన్ని ఏమంటారు, నాకు కరెక్ట్గా నేమ్ అయితే గుర్తుకు రావట్లేదు వాయిస్ ఇస్తే ఇచ్చేటప్పుడు. ఇంకా చిన్నపిల్లలకైతే ఫైవ్ నైంటీ నైన్, పెద్దవాళ్ళకైతే సిక్స్ నైంటీ నైన్ ఒక్కొక్కరికి. ఇంకా అది మేమైతే తినగలిగినంత తినేసి ఇంకా ఐస్ క్రీమ్ తీసుకుందామని చెప్పి ఇంకా ఐస్ క్రీమ్ దగ్గరకు అయితే వెళ్ళినాము. బేల్పూరి, పానీపూరి ఇట్లా ఉన్నాయండి. చిన్న చిన్న కేక్స్ చూడండి ఎంత బాగున్నాయో, నాకైతే భలే నచ్చినాయండి. కానీ ఇన్ని వెరైటీస్ ఉన్నప్పుడు మనం తినలేము ఎట్లయినా. స్పెషల్స్ ఇంకా ఫ్రూట్ కస్టర్డ్ కూడా అది చిన్న చిన్న గ్లాసులలో. ఈ కేక్స్ చూస్తే అయితే నాకు ప్రజెంట్ వాయిస్ ఇస్తుంటే నోరు ఊరిపోతుంది, కానీ అప్పుడైతే తినమని అనిపించలేదు. ఇది పానీపూరి, తర్వాత నేను ఫ్రూట్ సలాడ్ అయితే తీసుకున్నా, అది ఫ్రూట్ కస్టర్డ్. తర్వాత కేక్ వాళ్ళే డిజైన్ చేసి ఇచ్చారండి, చిన్న కేక్ అయితే. ఇంకా అది కట్ చేద్దామని చెప్పి ఇది మా పిల్లల కోరిక మేరకు ఈ కేక్ అయితే కట్ చేద్దామని కట్ చేస్తున్నాం అన్నమాట. రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేయడము, ఈ కేక్ కటింగ్ నాకైతే చాలా ఫుల్ఫిల్ అయింది, హ్యాపీ అనిపించింది అట్లా.
ఇలా జరుపుకున్నామండి మేమైతే మా వెడ్డింగ్ యానివర్సరీ అయితే. ఇక ఇక్కడ ఈ శారీ చూడండి, కలర్ఫుల్గా బాగుంది కదా. మా మమ్మీ కొన ఈ నాకు మ్యారేజ్ డేకు గిఫ్ట్గా కొనిచ్చిందండి. మొన్న నేను వెళ్ళిన కదా, అప్పుడు నాకు ఇచ్చిందనమాట, మ్యారేజ్ డే కట్టుకో ఇది అని చెప్పి మా మమ్మీ గిఫ్ట్ ఈ శారీ అయితే. బ్లౌజ్ చూ అంచు అయితే ఇట్లా వచ్చింది, నెమలిలాగా ఉన్నాయి మధ్యలో ఇట్లా ఆ గోల్డ్ గోల్డ్ అండ్ సిల్వర్ టైప్లో ఆ ఫ్లవర్స్. ఇంకా బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చిందనమాట. మొత్తానికి చీర అయితే ఇది. ఇంకా ఇంకా రెండు మూడు చీరలు ఉన్నాయి అన్నమాట. మొన్న చెర్రీ డార్లింగ్ సిస్టర్ తీసుకున్న స్టిచ్చింగ్కి ఇద్దామని పంపిస్తున్నా.